Hi hello welcome back to my channel. So ఈరోజు వచ్చేసి కొంచెం స్పెషల్ స్పెషల్ Vlog. నేను మా అమ్మగారి ఇంట్లో ఉన్నాను. సో అమ్మగారి ఇంట్లో ఒక చిన్న పూజ అయితే పెట్టుకున్నారు, వెంకటేశ్వర స్వామిది గానామృతం అనమాట. సో ఈరోజు Vlog అంతా కూడా అదే మీరు చూస్తున్నారు. సో ఇప్పుడు ఇంట్లో మొత్తం ప్రిపరేషన్స్ అయితే అయిపోయినాయి, నేను కూడా ఫుల్గా రెడీ అయిపోయాను.
ఇంట్రడక్షన్ అయితే చాలా స్వీట్ అండ్ షార్ట్గా చెప్పేశాను, కానీ మీతో షేర్ చేసుకోవాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. ముందుగా ఇంత లాంగ్ గ్యాప్ ఎందుకు వచ్చింది అంటే ఊరు వెళ్ళొచ్చాక కొంచెం సిక్ అయ్యాను, థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరక ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చే వీడియోస్ ఏమి కూడా మీతోటి పోస్ట్ చేసి షేర్ చేసుకోలేదన్నమాట. ఫైనల్లీ కొన్ని రోజులు రెస్ట్ తీసుకుందాము అని చెప్పేసి మా ఊరు వెళ్ళాను, తణుకు. సో అక్కడైతే అమ్మ వాళ్ళు పూజ కూడా పెట్టుకున్నారనమాట. బిఫోర్ డే నైట్ పూజ ముందు రోజు ఇలా డెకరేషన్ బ్యాక్ డ్రాప్ అలాగే గుమ్మం అంతా కూడా డెకరేట్ చేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ కి పూజ అంతా కూడా స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ అప్పుడు టైం ఉండదు అని చెప్పేసి బిఫోర్ డేనే స్టార్ట్ చేసేసారనమాట. అండ్ ఇంక ఈ పూజ వచ్చేసి వెంకటేశ్వర స్వామి గానామృతం అని చెప్పాను కదా, సో అంటే kalyanam అనమాట. అది చేసే పద్ధతి డిఫరెంట్ గా ఉంటుంది. అదంతా కూడా మీకు గోయింగ్ ఫార్వర్డ్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంట్లో kalyanam జరుగుతున్నప్పుడు మన చేతికి మెహందీ అయితే కంపల్సరీ కదా. నేను నా చేతికి గోరిందా పెట్టేసుకున్నాను, అమ్మ కూడా అమ్మ చేతికి గోరిందా పెట్టుకుంది. ఇంకా ఇలా అయితే బిఫోర్ డే ప్రిపరేషన్స్ జరిగినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ డే Vlog లోకి వెళ్ళిపోదామా?
స్వామివారు అయితే రీచ్ అయిపోయారు. సో పూలతోటి ఆహ్వానం పలకడానికి రెడీగా ఉన్నాము. రెడీ అయిపోయావా శమ్మ? బంగారు తల్లి. ఈ పూజ చేయించడానికి మొత్తం ఇరవై మంది రాజమండ్రి నుంచి వచ్చారనమాట. సో వీళ్ళందరూ మనకి ఈరోజు పూజ దగ్గరుండి చేయిస్తారు.
అనుకోకుండా స్వామివారిని ఇంటి లోపల దాకా తీసుకెళ్లే అవకాశం మాకు వచ్చింది. నేను మా వారు ఇద్దరం పట్టుకున్నాం అనమాట స్వామివారిని. అందరూ కూడా కోలాటాలు ఆడుతూ పాటలు పాడుతూ స్వామివారిని లోపలికైతే ఆహ్వానించారు. గుమ్మం దాకా వచ్చిన పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని హారతిచ్చి దిష్టి తీసి లోపలికి ఆహ్వానించాలి కదా.
ఇప్పుడు ఎందుకు ఈ kalyanam చేసుకుంటున్నారు మీ అందరితో షేర్ చేసుకోలేదు కదా. రీసెంట్ గా మా parents కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యారు. షిఫ్ట్ అయ్యాక ఆ venkateswara swami kalyanam చేసుకోవాలని మొక్కున్నారనమాట. అందుకే స్వామివారి ఇంటికి రాగానే ఆ ఆనందంలో మొత్తం కొత్తిల్లంతా తిప్పి తీసుకొచ్చి కళ్యాణ మండపానికి తీసుకొచ్చారు. స్వామివారి kalyanam కన్నా ముందు అభిషేకాలు అయితే చేయాలి అని అనుకున్నారు. అది వచ్చేసి పూజా మందిరం దగ్గరే అభిషేకాలు అవన్నీ చేసేసి కళ్యాణ మండపంలో kalyanam చేద్దామని ప్లాన్ అన్నమాట. సో దానికోసం ఇక్కడ ప్రిపరేషన్స్ అన్ని జరుగుతున్నాయి. చేసిన జ్యూసెస్ అవన్నీ కూడా చిన్న చిన్న బిందెలు తీసుకొచ్చారు వాళ్ళు. సో ఆ బిందెల్లో వేసి దాంతోటి అభిషేకాలు చేయాలన్నమాట. చాలా రకాల పళ్ళ రసాలతోటి జ్యూస్లు, చెరుకు రసం, పాలు, పెరుగు, తేనె, ఇలా ప్రతి దాంతోటి దొరికిన ప్రతి పండుతోటి జ్యూసులు చేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. తర్వాత అమ్మా నాన్న అభిషేకాలు చేస్తున్నారు. తమ్ముడు మరదలు వచ్చేసి kalyanam పీటల మీద కూర్చుంటున్నారు అనమాట. సో ముందుగా అయితే ఇలాగా మెత్తటి వస్త్రాలు కట్టి స్వామివారిని అలాగే అమ్మవారిని ఇద్దరిని ఇలాగా ఆ దేవుడి మందిరం దగ్గరే పెట్టుకున్నారనమాట. ఇక్కడే కూర్చుని అభిషేకాలు అవన్నీ చేస్తూ ఉంటారు. అండ్ మా parents the Pooja మందిరం టూర్ కూడా మన ఛానల్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇంకా ఎవరైనా చూడలేదు అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అలాగే I cards లో కామెంట్ సెక్షన్ లో కూడా పిన్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలాగే అందరినీ తర్వాత ఇలా పొడుగుబొట్లు అయితే పెట్టుకోమన్నారనమాట. ఇంట్లో పూజ ఉంటే కంపల్సరీ ఆ ఇలా పొడుగుబొట్లు అయితే పెట్టుకుంటారు. మా చిటిదల్లి ఎంత క్యూట్ గా పెట్టించుకుంది, ఆ ఫేస్ అయితే చాలా బాగుంది కదా అలా బొట్టు పెట్టుకోగానే. అండ్ మా తమ్ముడికి కూడా కొంచెం ఇలా బొట్టు పెట్టేసాం అనమాట. అందరూ ఇలా రెడీ అయిపోయాము. నెక్స్ట్ వచ్చేసి మీ అందరి కోసం ఒక బ్యూటిఫుల్ అన్ప్యాకింగ్ చేయబోతున్నాను. ఇది ఓపెన్ చేయగానే మీ అందరూ కూడా వావ్ అనాల్సిందే, అంత బాగుంటుంది. ఇంత ఊరించేస్తున్నాను ఏంటా అనుకుంటారు కదా. ఇక్కడ చూస్తున్నట్టు వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి. ఆ ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఫోర్ ఫీట్ ఉన్న విగ్రహము. హైదరాబాద్ నుంచి ఇది తెప్పించామన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ విగ్రహం. ఫుల్ బ్రాస్ అన్నమాట ఇది. యాక్చువల్ గా ఇది లివింగ్ రూమ్ లో ఒక ప్లేస్ లో పెడదామని చెప్పేసి తీసుకున్నారనమాట.
ఈ విగ్రహాన్ని చూస్తే సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి వచ్చి ఇక్కడ నుంచున్నట్టే ఉంది కదా. స్పెషల్గా ఈ అకేషన్ కోసం ఫాస్ట్గా తెప్పించాలని చెప్పేసి హైదరాబాద్ నుంచి ఫాస్ట్గా డెలివరీ అయితే తీసుకున్నారనమాట. ఈరోజు మార్నింగే వచ్చింది. అండ్ డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. అసలు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీనికి సంబంధించి నేను ఏ షాప్లో తీసుకున్నాము మేము అని చెప్పేసి షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో ఈ విగ్రహము ఈ అకేషన్ కోసం, స్వామివారి kalyanam కోసం స్వామివారే వచ్చినట్టు చక్కగా ఉందండి. అసలు సూపర్ డీటెయిలింగ్, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి. వెంకన్న బాబుని కనిపెట్టిన బాబు ఈ బాబేనంట. ఆ షాప్ నెతికి పెట్టి కష్టపడి తర్వాత చాలా షాప్స్ తిరిగాం కానీ ఈ అవుట్పుట్ అయితే ఏ షాప్లోనూ మాకు కనిపించలేదు.
కానీ ఇదంతా బాగా వచ్చింది పూసలు ఇవన్నీ.
అక్కడ దూరం నుంచి చూడడంలో అంత అనిపించలేదు, కానీ ఇక్కడ ఇంటికి వచ్చాక దగ్గర నుంచి చూసుకుంటే క్లోజ్అప్ ఏదైనా షాప్లో బాగా నచ్చుతుంది, ఇంటికి వచ్చాక ఓకే ఓకేగా ఉంటుంది.
క్లోజప్ లో బాగుంది. ఇదేమో షాప్ లో యావరేజ్ గా అనిపించిన ఇంటికి వచ్చాక నిజంగా ఆ ఫేస్ అయితే అసలు స్వామివారు నవ్వుతున్నట్టు ఎంత చక్కగా ఉందో అసలు.
కన్నా.
Good choice.
Almost nine thirty అలా అయ్యింది. kalyanam దగ్గర ఇంకా డెకరేషన్ అవన్నీ ఇంకా మిగిలి ఉన్నాయి అనమాట. బ్యాక్ డ్రాప్ అయితే అయిపోయింది, కానీ ఇంకా విగ్రహం అదంతా కూడా చూపించాను కదా, అవన్నీ పెట్టి కొంచెం మాల అంతా వేసి డెకరేట్ చేయాలి. అండ్ ఈ లోపల ఇక్కడ వీళ్ళందరూ కూర్చొని నల్లపూసలు అమ్మవారికి ఆ పెళ్లికి వెయ్యాలి కదా, మంగళసూత్రాలు చుట్లు అన్ని కూడా ఇలాగ గుచ్చుతున్నారు అనమాట. అండ్ అమ్మ వచ్చేసి వెండి చుట్లు అలాగే బంగారు సూత్రాలు అన్ని కూడా తీసుకుంది. ఆ ఇద్దరు అమ్మవార్లకి రెండు సూత్రాలు గుచ్చుతున్నారు. అండ్ ఇలా జరుగుతూ ఉందన్నమాట ప్రాసెస్ అంతా. kalyanam అంటే ఆల్మోస్ట్ మధ్యాహ్నం త్రీ థర్టీ ఫోర్ అయిపోతుంది. అంతసేపు నాన్న కూర్చోలేరు కాబట్టి ఆ తమ్ముడు మరదలు kalyanam పీటల మీద కూర్చుంటారు అని చెప్పాను కదా. అండ్ ఇక్కడ వచ్చేసి అభిషేకానికి పాలు, పెరుగు, తేనె అని వన్ బై వన్ మొత్తం ఒక ఫిఫ్టీన్ ఐటమ్స్ దాకా, అంటే పదిహేను రకాలతోటి అభిషేకాలు అయితే చేశారు. అభిషేకాలు అయితే చాలా చక్కగా జరిగిపోయినాయి. ఇంకా డెకరేషన్ గురించి మాట్లాడుకుందాము. సో బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కి మేము ఫ్లవర్ డెకర్ వాళ్ళకి చెప్పినప్పుడు ఏదో ఒకటి మంచిగా చేయండి అని చెప్పాము అంతే. ఇది కావాలి అని అయితే రిఫరెన్స్ గా కూడా ఏమి చూపించలేదు. కానీ వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్లీ మాకు ఈ గోపురం స్టైల్లో ఉన్న బ్యాక్ డ్రాప్ అయితే అరేంజ్ చేశారనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. సో అది వచ్చేసి చెక్క పైన బ్రాస్ పెయింట్ వచ్చిందనమాట. సో దానికి తగ్గట్టుగా మేము కూడా అన్ఎక్స్పెక్టెడ్లీ ఈ బ్రాస్ విగ్రహం తెప్పించడము చాలా కరెక్ట్ గా యాప్ట్ గా సెట్ అయిపోయింది బ్యాక్ డ్రాప్ కోసము. ఈ విగ్రహం నార్మల్ గా ఇంట్లో పెట్టుకుందామని ఆర్డర్ చేసిందే, కానీ అది వన్ వీక్ తర్వాత రావాల్సి ఉంది. కానీ పూజ ఉంది అని చెప్పి స్పెషల్ గా రిక్వెస్ట్ చేసి ఆ వాళ్ళని ఫాస్ట్ గా కొంచెం పాలిష్ చేయమంటే విత్ ఇన్ టూ డేస్ లోనే పాలిష్ చేసి మాకు డెలివరీ కూడా ఇచ్చేసారనమాట. సో ఫైనల్ గా బ్యాక్ డ్రాప్ సెటప్ అంతా కూడా సింపుల్ గా చాలా నీట్ గా తిరుపతిలో ఉన్నట్టు ఆ ఫీలింగ్ అంతా కూడా వచ్చింది. అండ్ ఇంకా కొన్ని కుందులు అవన్నీ ఇస్తే అవి కూడా నేను ఇక్కడ డెకరేట్ చేస్తున్నాను. ఇంకా అప్పటికి డెకరేషన్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా, సో ఇంకా కొంచెం ఫైనల్ టచ్అప్స్ ఏమైనా ఉంటే కూడా అవన్నీ చేసేసాను అనమాట. మొత్తానికి అవుట్పుట్ అయితే అదిరిపోయింది. అండ్ ఇక్కడ పూజ దగ్గర ఏమేమి అరేంజ్ చేసామో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను వన్ బై వన్.
స్వామివారిని అలంకరించే వస్తువులు అవన్నీ అన్నమాట అవి. అండ్ ఇది వచ్చేసి శ్రీనివాసుడు కుబేరుకి రాసిన అప్పుపత్రం అంట.
ఇక్కడ ఆ స్వామివారి ఏడు ఏడు కొండలు ఇక్కడ రాశారు చూడండి. అంజనాద్రి, అంజనాద్రి, వృష వృషభాద్రి, నీలాద్రి, శేషాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి.
ఇంకా మీకు చెప్పాల్సిన స్పెషల్ థింగ్ వచ్చేసి ఈ బుక్ గురించి, వెంకటేశ్వర స్వామి గానామృతం అన్నమాట ఇది. సో ఈ గానామృతం పుస్తకంలో మొత్తం ఈ venkateswara swami kalyanam అంతా కూడా ఆ మనకి ఒక పాట రూపంలో ఉంటుంది. అంటే వెంకటేశ్వర స్వామి ఈ భూమి మీదకి రావడం, పద్మావతి దేవిని చూడడం, తర్వాత కుబేరుడి దగ్గర అప్పు తీసుకోవడం, kalyanam ఎలా చేసుకున్నాడు అదంతా కూడా ఒక పాట రూపంలో ఉంటుందన్నమాట. సో అది ఈ ఇరవై మంది ఎవరైతే గ్రూప్ గా వచ్చారో వాళ్ళు ఒక సేవలాగా చేస్తారనమాట. ఎవరింటికైనా వాళ్ళు kalyanam చేసుకోవాలి అని అనుకోగానే వీళ్ళకి ఒకరికి ఫోన్ చేసి కాంటాక్ట్ చేయగానే వాళ్ళ అవైలబిలిటీని బట్టి వచ్చి kalyanam దగ్గరుండి చేస్తారనమాట. సో ఇంకా వైశాఖ మాసం కాబట్టి చాలా మంచిదని చెప్పేసి అమ్మ వాళ్ళు ఈ మంత్ లో చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నారు. ఇంకా ఇక్కడ పెద్ద ఆవిడ కూర్చుంది కదా, ఆవిడే అన్నమాట ఈ kalyanam అంతా చేయించేది దగ్గరుండి. అండ్ ఇక్కడ అమ్మమ్మ అందరూ వచ్చారు, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక్కడే కూర్చుని రెడీగా ఉన్నారనమాట గానామృతం చేయడానికి.
చూసెనుగా అన్నాదులకే పడితిని చూసి తనను తానే మరిచెనుగా. మర్మము తెలిపెదను, త్రేతాయుగమున జరిగిన గాథను వివరముగానే చెప్పెదను. తండ్రి ఆనతి తలదాచి నేను అరణ్యవాసమే చేసి తిని. క్రూరమైన రావణుడు సీతాదేవిని చెరపట్టే లంకకు సీతను తీసుకు వెళ్ళగా అగ్నిదేవుడే అడ్డుపడెను. నిజమగు సీత నా కడగలదు, మాయా సీత నీకు వలదు.
ఇప్పుడు మీరు విన్నారు కదా, సేమ్ అదే ట్యూన్ లోనే మొత్తం kalyanam పాట అంతా కూడా ఉంటుందన్నమాట. అంటే kalyanam ఒక్కటే కాదు, రెగ్యులర్ గా మనం అన్ని చోట్ల kalyanam చూస్తూనే ఉంటాం. కానీ ఈ గానామృతం స్పెషాలిటీ ఏంటంటే పెళ్లికి ముందు జరిగిన వెంకటేశ్వర స్వామికి జరిగిన లైఫ్ ఇన్సిడెన్సెస్ అవన్నీ కూడా మన కళ్ళ కట్టినట్టు ఇలా పాట రూపంలో ఉంటూ ఉంటాయన్నమాట. మనకి క్లియర్ గా అర్థమవుతుంది అక్కడ ఏం ఇన్సిడెంట్ జరుగుతుంది అని చెప్పేసి. ఆ సో ఇక్కడ పెళ్లి తంతు అయితే స్టార్ట్ అయిపోయింది. ముందుగా మీరు ఇక్కడ చూస్తున్నట్టు శుభలేఖ అయితే పెట్టారు స్వామివారి దగ్గర. తర్వాత ఆ కుబేరుడి దగ్గర పెళ్లి కోసం అప్పు తీసుకుంటాడు కదా వెంకటేశ్వర స్వామి. సో ఆ నాళాన్ని ఇలా మూట కట్టి స్వామి దగ్గర పెడుతున్నారు అనమాట. అప్పు తీసుకున్నాక మళ్ళీ ఆ అప్పు పత్రం ఉంటుంది కదా, అదే అన్నమాట ఇది అందరికి చూపిస్తున్నారు. ఇది మ్యూజియం లో ఎక్కడో ఉంటుందంట ఆ ఫోటో అన్నమాట. సో అప్పు పత్రం అంతా తీసుకున్నాక పెళ్లికి అన్ని రెడీ అయిపోయాక ఇంకేంటి, పెళ్లి జరగడమే కదా. ఫస్ట్ వచ్చేసి పెళ్లిలో మంగళ స్నానాలు, అంటే స్వామికి నూనె రాసి ఆ నలుగు పెట్టి ఏడు రకాల పూలు వేసిన నీళ్లతోటి స్నానాలు చేయించి స్వామిని అయితే అలంకరిస్తున్నారు.
అలంకరణ అయితే అయిపోయింది. తర్వాత పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చెయ్యాలి కదా. ఇక్కడ మా మరదలు పెళ్లి కూతుర్లకి కాటుక పెడుతుంది అనమాట బుగ్గకి. అండ్ తర్వాత మంచిగా సుగంధ ద్రవ్యాలని ఇలా స్వామివారికి జల్లుతుంది. అంటే మంచిగా స్మెల్ గా ఫ్రెష్ గా ఉండాలి కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లు అంటే. తర్వాత తులసి దళాలతోటి స్వామివారికి అష్టోత్తర పూజ అయితే చేశారు. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ, పసుపు దంచడం అనమాట. చిన్న రోలు అండ్ చిన్న క్యూట్ గా రోకళ్ళు బాగున్నాయి కదా, వెండివి చాలా బాగున్నాయి. ముత్తైదువులందరూ కలిసి ఇలాగా పసుపు దంచారనమాట. ఇక పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేయడం అయిపోయింది కాబట్టి పెళ్లి కొడుకుని కళ్యాణ మండపానికి తీసుకెళ్ళాలి కాబట్టి మళ్ళీ చక్కగా ఇలా కోలాటాలు చేసుకుంటూ ఆనందంగా కళ్యాణ మండపానికి స్వామివారిని అయితే తీసుకెళ్తున్నారు. మీలో చాలా మందికి తెలుసో లేదో, ఆ పెళ్లి కొడుకు వాళ్ళు కళ్యాణ మండపానికి వచ్చాక పానకాల కావుడి అని ఒక తంతు ఉంటుంది. సో ఈ కావిడి అన్నమాట అది. దాంట్లో పానకాలు వేసి పెళ్లి కొడుకు వాళ్ళందరికీ ఇస్తారు. సో నా తిప్పలు చూడండి, ముందు నుంచి వెనక నుంచి వీడియో కవర్ చేయడం కోసం ఎన్ని రకాలుగా ట్రై చేస్తున్నానో. సో ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకు వచ్చాడు, పానకాలు కావిడి తంతు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మేనమామలు పెళ్లి కూతుర్ని ఇలాగా బుట్టలో పెట్టి తీసుకొస్తున్నారనమాట కళ్యాణానికి. సరదాగా అందరం కూడా కొంచెం మా తమ్ముడిని ఆట పట్టిద్దామని చెప్పి వాడిని మధ్యలో నుంచోమని చెప్పి ఇలా రౌండప్ చేసామన్నమాట. మా అక్కలు మా అమ్మమ్మ అందరూ కూడా చిన్నగా అలా kolatam చేసాము. ఇంకా మెయిన్ ఈవెంట్లోకి వెళ్ళిపోదామండి. అదే అండి పెళ్లి హడావుల్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే బట్టలు పెట్టేసి స్వామివారికి అమ్మవారికి, తర్వాత కన్యాదానం చేస్తారు కదా, గోదానం, గుమ్మడికాయ దానం, కొబ్బరి బొండాలు, గుత్తి దానం, అలాగే అరటి గెల కూడా దానంలో అన్ని కన్యాదానంలో ఇవన్నీ పెడతారు కదా. సో వన్ బై వన్ ఆ కాలు కడిగి పెళ్లి కొడుక్కి దానం అయితే ఇస్తారు కదా. సో దాని గురించి ఇవన్నీ వెండి అన్నమాట. గంధం చెక్క కూడా ఉంది ఇక్కడ. కన్యాదానం అయితే అయిపోయింది. ఇప్పుడు జీలకర్ర బెల్లం తంతు అన్నమాట. జీలకర్ర బెల్లం పెట్టుకోవడం అయిపోయాక తర్వాత మంగళసూత్ర ధారణ కోసం ఇక్కడ ముత్తైదువులు అందరూ కూడా నల్లపూసలు, మెట్టెలు ఇవన్నీ కూడా మండపానికి తీసుకెళ్తున్నారు.
ఇవేనండి స్వామివారు మన అమ్మవార్లు ఇద్దరికీ కట్టే మంగళసూత్రాలు. సో మీరు కూడా చూసి దర్శించుకోండి. స్వామివారి కళ్యాణం అయితే అయిపోయింది, కన్నుల పండుగగా జరిగింది. సూత్రధారణ అయితే అయిపోయింది. తర్వాత ఇక్కడ తలంబ్రాలు అయితే పోసుకుంటున్నారు స్వామివారు అలాగే అమ్మవార్లు ఇద్దరు కూడా. స్వామివారి కళ్యాణం అయితే చాలా చక్కగా జరిగిపోయిందండి. పెళ్లి మండపం అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతోటి కళకళ ఆడిపోతుంది. కళ్యాణం అయ్యాక కళ్యాణ వేదిక ఎలా ఉంటుందండి, కళకళ ఆడిపోతుంది కదా, అలాగే అనిపించింది. ఆ సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. చాలా అంగరంగ వైభోగంగా జరిగింది. చూసారా, పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కన్నుల వైకుంఠంగా ఉంది కదా. ఇంకా కళ్యాణం అయిపోయింది కాబట్టి బంధుమిత్రులు అందరూ కూడా వెళ్ళే హడావుడి ఉంటుంది కదా పెళ్లి తర్వాత. సో ఇక్కడ మా అత్తగారు వాళ్ళందరూ కూడా వచ్చారనమాట అన్నవరం నుంచి. వాళ్ళందరూ కూడా బయలుదేరే టైం అయిపోయింది. వాళ్ళని ఆ కొంచెం ట్రైన్ దాకా డ్రాప్ చేయాలన్నమాట. హస్బెండ్ తీసుకెళ్తున్నారు. venkateswara swami kalyanam రెగ్యులర్ గా అందరూ చూస్తూనే ఉంటాం కదా, కానీ ఈ గానామృతం రూపంలో కళ్యాణం చేసుకోవడం అనేది చాలా స్పెషల్ గా ఉంటుంది. ఎక్కడో కానీ చేసుకోరు కాబట్టి ఇంత ఎండల్లో కూడా చాలా కష్టపడి అంత దూరం నుంచి పిల్లలతోటి పెద్దవాళ్ళు అందరూ వచ్చారనమాట. ఇక్కడ మీరు చూస్తుంది మా పెద్ద నాన్నగారు. సో మా నాన్నగారు అన్నదమ్ముల్లో ఫస్ట్ అన్నమాట ఆయన. సో చాలా ఓపిక చేసుకొని, ఆయన ఏజ్ ఇప్పుడు ఎయిటీ అరౌండ్ ఉంటుంది, ఈ కళ్యాణం చూడడానికి అయితే వచ్చారు. తర్వాత కళ్యాణం అయిపోయింది కాబట్టి పెళ్లి భోజనం చేయాలి కదా, సో పెళ్లి భోజనం చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది మేము భోజనం చేసేటప్పటికి.
pooja హడావుడి అయిపోయింది. ఇప్పుడు అక్కలందరితో కలిపి ఒక చిన్న ఫోటోషూట్, దానికోసం ఇక్కడ సెటప్ అంతా జరుగుతుంది.
With mee Godavari ammayi ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇంకేం చెప్పాలక్క నెక్స్ట్?
నువ్వేం చెప్పినా కరెక్టేరా,
మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లే.
పొద్దు నుంచి కష్టం అంతా ఆడిదన్నమాట.
మా నాన్నగారు నలుగురు అన్నదమ్ములకి మేము ఐదుగురు కూతుళ్ళు, ఐదుగురు అబ్బాయిలు అనమాట. సో మేము ఐదుగురం కలిసినప్పుడు ఇలాగా ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంటాము. ఈవినింగ్ అంతా అలా చిన్న ఫోటోషూట్ హడావుడితోటి గడిచిపోయింది. ఇంకా ఫుల్ డే అంతా టైర్డ్ అయిపోయాం కదా. ఆ స్వామి దయ వల్ల మొత్తం అంతా ఈవెంట్ చాలా చక్కగా జరిగిపోయింది. మీరు కూడా ఈ ఈ వీడియో అంతా ఫుల్గా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను, ఈ Vlog అంతా. సో ఈ Vlog మీకు నచ్చితే don't forget to like, share and subscribe to our channel. See you all in the next video. Bye.